Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ పిల్లలారా, మరొకసారి మీ ముందుకు రావడానికి దేవుడు కృప చూపాడు. ఈరోజు నేను కొన్ని విషయాలు చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఈ ప్రపంచమంతటిలో మీరు చూడండి, తప్పు చేయడానికి తెగించే వ్యక్తి, తెగించిన వ్యక్తి అంటే తప్పు చేసేవాడు దేనికైనా తెగిస్తాడు. ఎప్పుడైనా మన ఇంటికి తాళం వేస్తాం కదా, తప్పు చేసేవానికి తాళం అడ్డం కాదు, వాడి బుద్ధి అడ్డం ఉండాలి. తాళం ఒక లెక్క కాదు. కానీ తప్పు చేసే వ్యక్తి దేనికైనా తెగిస్తాడు. సో అలాగుననే అప్పు చేసే వ్యక్తి ఎంతకైనా దిగజారుతాడు. తప్పు చేయడానికి తెగించినోడు, అప్పు చేయడానికి దిగజారినోడు. కొన్ని మార్లు అప్పు చేయక తప్పదు, ఓకే. కానీ ఎంతవరకు దేని కొరకు అప్పు చేయాలో దాని కొరకే చేయాలి తప్ప అనవసరమైన అప్పులు మనము చేయకూడదు, చేయకూడదు. ఎదుటి వానితోటి పోటీ పడినప్పుడు మనకు అప్పులు ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎదుటి వారితో పోటీపడినప్పుడు ప్రియ స్నేహితుడా, మంచి విషయంలో పోటీపడు, చెడు విషయంలో పోటీపడకు. అన్ని రకాలు మీరు చూస్తే zero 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 payment, zero payment ప్రతిది కూడా వచ్చి జీరో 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 అంటారు. జీరో పేమెంట్ ఓకే, కానీ వాడు హీరో అవుతాడు, నువ్వు జీరో అవుతావు. నేను కొటేషన్ రాశాను, మీ అందరు విన్నారు కావచ్చు.
నేను కొటేషన్ రాశాను, మీ అందరు విన్నారు కావచ్చు.
ఈ భూమి అంతట్లో రెండే రెండు ఒకటి ఈఎంఐ చేతిలో చిక్కుకపోయారు, ఆ అమ్మాయి చేతిలో చిక్కుకొని పోయింది సమాజం అంతా.
ఈ భూమి అంతట్లో రెండే రెండు ఒకటి ఈఎంఐ చేతిలో చిక్కుకపోయారు, ఆ అమ్మాయి చేతిలో చిక్కుకొని పోయింది.
ఎక్కడ చూడు ఫస్ట్ తారీఖు వచ్చిందంటే ఒక్కొక్కరు రాత్రి రాత్రులు ఇటు అటు అటు ఇటు ఫోన్ పే కొట్టాలి, ఇటు కొట్టాలి, అటు కొట్టాలి, ఎంత ప్రయాసపడతారో. తినే తిండి కూడా వంట పట్టకుండా, నిద్ర పట్టకుండా, అతను ఎక్కడున్నావు, ఏమైంది, నాకు నువ్వు కొట్టు, నీకు నేను కొడతాను, ఏదో మొత్తం మీద మాత్రం ఈఎంఐ ఆగకుండా కొట్టేస్తుంటారు. అయితే అంత ప్రయాసపడే దానికంటే నేను అంటున్నాను, ఉన్నదానితో నువ్వు తృప్తిగా ఉండు, దిగజారిపోకు. అప్పుల కొరకు అప్పు చేయడానికి దిగజారిపోకు, తప్పు చేయడానికి తెగించకు. విలువ ఉండదు. తప్పు చేసినోనికి విలువ ఉండదు, అప్పు చేసినోనికి కూడా విలువ ఉండదు. అప్పు చేస్తారు తగిన దేని కొరకు. సో అలాగే తప్పు చేసేటప్పుడు తెలియక చేస్తే ఓకే, తెలిసి తప్పు చేస్తే నిన్ను ఎవరు లెక్క చేయడు. నువ్వు అప్పు చేయకుండా తప్పు చేయకుండా ఎవరైనా ఉండడు. ఈ భూమి మీద ఏ మనిషి అయినా తప్పు లేనోడు లేడు, అప్పు లేనోడు లేడు, నొప్పి లేనోడు లేడు. నొప్పులు ఉంటవి, అప్పులు ఉంటవి, తప్పులు కూడా ఉంటవి. కనుక వీటన్నిటికంటే నేను అంటున్నాను, ఎక్కడ ఏది మాట్లాడాలో, ఎక్కడ ఏది చేయాలో, ఎక్కడ ఏది చేయకూడదో నువ్వు ఆలోచిస్తే తప్పకుండా నిన్ను నువ్వు కట్టుకొని నీ కుటుంబాన్ని కూడా కట్టుకుంటావు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి తగిన జ్ఞానం ఇచ్చునుగాక.